స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా ప్రోగ్రాం కింద ఈరోజు మన నెల్లూరు జిల్లాలో CLEAN AIR Theme తో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. గత జనవరి నెల నుంచి మొత్తం రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు ప్రతి థర్డ్ సాటర్డే ఈ సాసా ప్రోగ్రాం నిర్వహణ జరుగుతున్నాయి. ప్రతి నెల వేరే వేరే థీమ్స్తో ఈ ప్రోగ్రాం జరుగుతున్నాయి. ఈ నెల Theme అంటే CLEAN AIR. సో మీ అందరికీ తెలుసు, మన లైఫ్లో క్లీన్ అనే CLEAN AIR అనేది చాలా ఇంపార్టెంట్. ఆక్సిజన్ క్వాలిటీ చాలా మంచిగా ఉండాలి. ఈ నేపథ్యంలో మన ఎస్పెషలీ సిటీస్లో, ఎక్కడెక్కడ సిటీస్ ఉన్నాయో అక్కడే ఈ CLEAN AIR Theme అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దీనిలో మనం చాలా రకంగా సపోర్ట్ చేసుకోవచ్చు, పార్టిసిపేట్ చేసుకోవచ్చు. సో ఈరోజు మొత్తం జిల్లాలో అన్ని మున్సిపాలిటీస్లో, హెడ్ క్వార్టర్స్లో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కింద ఫస్ట్ మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ప్రమోట్ చేయాలి. సో ఈరోజు మన మామూలుగా కార్లో, సైకిల్లో, ఆ మోటార్ సైకిల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు ఒక అవగాహన కోసం ఒక సైకిల్ ర్యాలీ ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ పీపుల్తో ఈ సైకిల్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్లాంటేషన్. సో we know ఈ కార్బన్ డైఆక్సైడ్ కానీ కార్బన్ మోనోఆక్సైడ్ కానీ దీన్ని అబ్జార్బ్ చేయడానికి క్షమత ఓన్లీ మన ట్రీస్ దగ్గర ఉన్నాయి. సో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ ఏరియాలో ఈ ప్లాంటేషన్ కూడా చేయడం టేకప్ చేయడం జరిగింది. సో రాబోయే రోజులో ఇప్పుడు ఆల్రెడీ నెల్లూరుకి వర్షం వస్తున్నాయి. సో నా రిక్వెస్ట్ అంటే ఇది మంచి టైం, వాతావరణం కూడా సహి సహ సహకరిస్తుంది. ఆల్ డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్లో ఉన్న అందరూ కొంచెం కనీసం ఒక్కొక్క ప్లాంట్ చేస్తే మనకి రాబోయే రోజుల్లో ఈ oxygen quality, air quality improve అవ్వడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. So I request everybody to participate in the Clean air theme of SASA. Then రాబోయే రోజు ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు ధన్తేరస్ ఉంది, దీపావళి వస్తున్నాయి. I wish all the citizens of Nellore district, I wish you a very very happy Diwali. Be safe. కొంచెం తపాస్ ఇవన్నీ వాడండి, కానీ జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ టైంలో ఏ హౌస్ కూడా ఖాళీ వదలకూడదు, ఎందుకంటే ప్రమాదం ఉండే ఛాన్స్ ఉంది. Enjoy but with safety. Thank you.